శ్రీ సత్యసాయి జిల్లా పెనుకొండలో జాతీయ రహదారిపైనే కొందరు యువకులు ద్విచక్ర వాహనాలతో విన్యాసాలు చేస్తూ హల్చల్ చేశారు. పెనుకొండలోని బాబాయి స్వామి గంధం వేడుకలకు మన రాష్ట్రం నుంచే కాకుండా తమిళనాడు, కర్ణాటక నుంచి భక్తులు హాజరయ్యారు. కర్ణాటక, తమిళనాడు రాష్ట్రాలకు చెందిన కొందరు యువకులు గంధం వేడుకలు ముగిసిన తర్వాత పట్టణ శివార్లోని నలభై నాలుగవ జాతీయ రహదారిపై ద్విచక్ర వాహనాలతో విన్యాసాలు చేశారు. జాతీయ రహదారిపై వెళ్లే వాహనదారుల్ని బెంబేలెత్తించారు. ఈ క్రమంలో ఓ రైడర్ కారును ఢీకొట్టాడు. అతడికి తీవ్ర గాయాలయ్యాయి. పోలీసులు రావడంతో రైడర్లు పరుగులు తీశారు. జాతీయ రహదారిపై విన్యాసాలతో ఇతర వాహనదారుల్ని ఇబ్బందులకు గురి చేసిన రైడర్లపై చర్యలు తీసుకోవాలని స్థానికులు కోరుతున్నారు.